శుభోదయం, welcome to our morning Raga. మనం కొన్ని కొన్ని కొటేషన్స్ చదువుకుంటాం, ఎవరి ద్వారానో వింటాం, మనకు నచ్చినవి మనం ఆచరించడానికి ప్రయత్నం చేస్తే ఈ ఇదే సొసైటీ మనల్ని వింతగా చూస్తుంది, పక్కకు పెట్టేస్తుంది. అంటే మనం ఒంటరి వాళ్ళం అయిపోతాం. ఎట్లాగంటే ఇప్పుడు రమణ మహర్షి గారినే తీసుకోండి, నాకు నచ్చినది అదేంటి అంటే ఈ మన ఆత్మ మాత్రమే, మన ఆత్మతోటే మన సంబంధం, మిగతా ఏవి కూడా మనకు సంబంధం లేదు. అడ్మిట్ చేసే ఏది నాది కాదు, ఈ శరీరం నాది కాదు, ఏవి ఇంకా మిగతా బంధాలు ఏవి నాకు కావు అనుకుంటే పక్కన ఉన్న వాళ్ళు వదిలేస్తారు, పిచ్చోడా అని. ఎందుకంటే నాతో రిలేషన్ ఎందుకులే, మనతో వీడికి వీడితో మనకి ఎందుకని చెప్పి మనల్ని పక్కకు తోసేస్తారు. అంటే మనం ఒంటరి ఒంటరి అయిపోతూ ఉంటాం. ఆచరించడానికి మనం సీరియస్గా తీసుకుని ప్రయత్నం చేస్తే మనం ఈ సొసైటీ నుంచి దూరం అయిపోతాం. మనం ఖర్చు పెట్టే సమయానికి కానీ, మనం ఖర్చు పెట్టే రూపాయికి కానీ విలువ, సరైన విలువ దక్కకపోతే ఈ సమాజం మనల్ని పనికిరాని వాడి కింద, ఒక వెర్రివాడి కింద చూస్తుంది. మనం ఖర్చు పెట్టే సమయానికి కానీ, మనం ఖర్చు పెట్టే రూపాయానికి కానీ దానికి విలువ, సరైన విలువ దక్కాలి అని అంటే ఖచ్చితంగా నీ బ్రెయిన్ యూజ్ చేయాలి. నీ బ్రెయిన్ యూజ్ చేయాలని అంటే నువ్వు ముందు వెనక ఏం జరిగింది, ఎలా చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, మనకి ఎంత ఫలితం వస్తుంది, ఈ క్యాలిక్యులేషన్స్, ఈ లెక్కలు, వీటిల్లోనే మన ప్రయాణం మనం చేస్తూనే ఉండాలి. ఈ వాటిల్లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు అన్ని విషయాల్లోనే మళ్ళీ ఎంటర్ అవుతాం. ఈ రాగద్వేషాల్లోని, ఈ ఐహిక బంధాల్లోని, మొత్తం ఈ ప్రపంచంలోనే మనం ట్రావెల్ అవుతాం. చచ్చినట్టు మళ్ళీ వీటిలోనే, అంటే స్లాష్ వన్లో కొట్టుకున్నట్టే కొట్టుకోవాలి. అది వదిలేసి బయటకు వస్తే వీళ్ళు మనల్ని ఒంటరి చేసేస్తారు, మనం ఒంటరిగా ప్రయాణం చేయాలి. ఈ బంధాలలో బాధ్యతలు ఉన్న చోట ఈ వీటి లోపలికి డెప్త్గా వెళ్ళిపోతే రెండింటిని బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటే నిన్ను చూసే ఈ సొసైటీ పనికిరాని వాడి కింద, ఎందుకు ఒక అమాయకుడి కింద ఒక రకమైన జాలితోటి చూస్తుంది తప్ప నీకంటూ సరైన హోదా అయితే దక్కదు. ఈ ప్రయాణం ఎట్లా ఉంటుంది అని అంటే ఖచ్చితంగా ఇదే సొసైటీలో, ఇదే శ్లేష్మంలో మనందరం కొట్టుకొని వెళ్తూ ఉంటాం. నిజంగా అందులోంచి బయటకు వచ్చి మనం వేరే ప్రపంచంలో, మనదనుకు ప్రపంచంలో, మనం నమ్మిన ప్రపంచంలో, మనం కోరుకున్న ప్రపంచంలో మనం ట్రావెల్ చేద్దాము అని అంటే మనశ్శాంతి ఉండదు. దాన్ని తట్టుకొని ప్రయాణం చేయాలి. మీదైన శైలిలో మీరు అనుకున్న విధానాన్ని మీరు ఇంప్లిమెంట్ చేసుకొని మీరు ప్రయాణం చేయాలి. ఈ సొసైటీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది, ప్రతి విషయంలోని కూడా క్యాల్కులేట్ చేస్తూనే ఉంటుంది. నీ భార్య రూపంలోనో, నీ కొడుకు రూపంలోనో, నీ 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 చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ రూపంలోనో, నీ బంధువుల రూపంలోనో పొడుస్తూనే ఉంటాయి ఈ ప్రశ్నలు. వాటికి నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుంది కాబట్టి నిన్ను ప్రపంచం చూస్తుంది కనుక నువ్వు రెఫరెన్స్ తోటి అలా మనం వాళ్ళ దగ్గర నుంచి మన మీదకి ఏమీ రాకుండా ఉండడం కోసం మనం బ్యాలెన్స్ చేసుకొని మనం ఆలోచించి మనం ప్రయాణం చేయాలి. అంతే తప్ప మనం అడ్మిట్ చేసేసాము, మనం ట్రావెల్ అవుతున్నాము, మనం హ్యాపీగా ఉన్నాము, ఏది లోపలికి తీసుకోకూడదు, మనం కూల్గా ఉండాలి అని అనుకుంటే కుదరదు. నువ్వు కూల్గా ఉన్నా కూల్గా ఉండనివ్వదు, లాగి తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇందులోనే పడేస్తుంది.
కనుక కనుక ఏంటంటే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడం అన్నది మనం నేర్చుకుంటే మీకు హ్యాపీనెస్ అన్నది దొరుకుతుంది. ఈ అనవసరమైన రాగద్వేషాలు, క్యాలిక్యులేషన్స్, పక్కోడు ఏం చేస్తున్నాడు, పక్కింటి కిటీలోంచి చూడ్డాలు, ఇట్లాంటివన్నీ మనం వదిలేయాలి. ఎవడు ఎలా పోయినా మనకు అనవసరం. నువ్వేం చేయాలి ఈ నిమిషంలో, నువ్వేం చేయాలి నెక్స్ట్ నిమిషంలో, నువ్వు బాగా ఉండాలంటే ఏం చేయాలి, నువ్వు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి, నువ్వు పడుకోగానే నిద్ర పట్టాలంటే ఏం చేయాలి, నీ ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి. ఏ విధమైన జడ్జిమెంట్ మనం చేయకూడదు. అది వాళ్ళ లైఫ్ వాళ్ళది, అంతే, అంతవరకే. నీ గురించి నువ్వు జడ్జ్ చేసుకో, నీ గురించి నువ్వు చెక్ చేసుకో, నీలో ఉన్న మైనస్ని చెక్ చేసుకో, నువ్వు హ్యాపీగా ఉండు. నువ్వు హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే నువ్వు ఆచరించు. ఒకటి ఒకటి కడిగేసుకుని శుభ్రం చేసి కడిగిన ముత్యంలాగా నువ్వు ప్రయాణం చేయి.